TENALI సుల్తానాబాద్లోని జ్యోతి ఫర్నిచర్ బ్యాంకెట్ హాల్లో ఆదివారం ఉదయం 10:30 గంటలకు ది ఆంధ్ర ప్యారిస్ వీడియో అండ్ photographers welfare association యొక్క నూతన ప్రారంభోత్సవ సభ విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెనాలి 3వ పట్టణ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సాంబశివరావు మరియు ప్రసాద్ ల్యాబ్ అధినేత ప్రసాద్ హాజరై ఫోటోగ్రాఫర్స్ సంక్షేమ భద్రత, వృత్తి గౌరవం గురించి విలువైన సందేశం అందించారు. కార్యక్రమంలో సిఐ సాంబశివరావు అసోసియేషన్ లోగోను ఆవిష్కరించగా ప్రసాద్ అసోసియేషన్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన అతిథులు ఫోటోగ్రాఫర్స్ సమాజానికి కళ్ళు లాంటి వారు, వారి కృషి లేకుండా ప్రతి ఆనంద క్షణం అసంపూర్ణం అవుతుంది అన్నారు. ఫోటో వీడియో వృత్తి గౌరవప్రదమైన సేవ, దీనిని కాపాడటానికి అసోసియేషన్లు కీలక పాత్ర పోషిస్తాయని ప్రశంసించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ కొత్త కార్యవర్గం నియామకం జరిగింది. వ్యవస్థాపక అధ్యక్షుడు పిల్లి ఫ్రాంక్లిన్ బాబు, అధ్యక్షుడు Kalidas Chaitanya, secretary Glorious Nagaraju, vice president Anand D'Souza, joint secretary Sheikh Rafi, treasurer Kolli Bharat, PRO U Nagana Govardhan Rao, అలాగే గౌరవ సలహాదారులుగా Sheikh Kalesha, NM digitals Girish, NRT Srinivasulu నియమితులయ్యారు. ఈ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రాఫర్స్ సంక్షేమం కోసం పనిచేయటం, ప్రతి సభ్యునికి ఐడి కార్డుతో పాటు 10 లక్షలు విలువైన 2 సంవత్సరాల ప్రమాద బీమా అందించడం, ప్రతి 3 నెలలకు ఒకసారి ఫోటో అండ్ వీడియో అవగాహన శిక్షణ తరగతులు నిర్వహించడం మరియు సోనీ, కెనాన్, నికాన్ వంటి కంపెనీలతో వర్క్షాపులు ఏర్పాటు చేయడం లాంటి ఎన్నో ప్రయోజనకరమైన కార్యక్రమాలతో ముందుకు వెళ్తామని అధ్యక్షులు చైతన్య వివరించగా, ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన అన్ని ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ సహోద్యోగులకు, మీడియా మిత్రులకు మరియు హాజరైన అతిథులకు సెక్రటరీ నాగరాజు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి విజయసారథి బాబు సభాధ్యక్షత వహించగా ఎస్ఎస్వి శేఖర్, రాజు, శ్రీకాంత్, శివ, సాగర్, సూర్య, బాజీ తదితరులు పాల్గొన్నారు.
భజోతాం సర్వేషాం జ్ఞాతవేదం తత్పురోపితః వసిష్ఠితా ఆజ్ఞాతవేదం సంవిష్టసతం వభోష్యతా ఆభ్యావేదం విశిష్టితాం న్యాయ చాభ్యానస్పందతాం సర్వాభ్యాత వ్యాస్యతే సర్వస్వతం భజోత్పతిః. హరి ఓం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం దైవబలం విద్యాబలస్వరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తస్మై శ్రీ విజయోత్సవో భవతు. ఆపదాపద పరత్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వక్షస్థలే స్థితాహం కౌస్తుభ్యం నమామి స్వరం పాదపంకజం. నమస్తతం భజోత ఆమ్యా వేదం సంవేష్టస్తతం భజోత్పతి సహస్రతం దేవే జ్ఞాత్సతం విభూషామ్యాత వేదం తత్పురోభిత వశిష్ఠితామ్యాజతే తదత్తతం సత్సభాం మే గోపాయ వశిష్ఠితామ్యా వేదం తత్పురోభితః వషత్కారతం భవ్యతే సహస్రేటితాः విభూషణం ప్రజోత్పతిం. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహ వీర్యం కవామహే కవి కవీనాముపవస్సయంతయే. జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పతయే ఆనస్పందతాం యా వేదం సంవేష్టితः సహస్రతం భజోతాభ్యాయ చ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ధన్యవాదాలు గురువు గారు. సాక్షాత్తు బ్రహ్మస్వరూపులైనటువంటి పురోహితుల వారు చక్కని వేదమంత్రాలతో తమ స్పష్టమైనటువంటి ఉచ్చారణతోటి ఈ వాతావరణాన్ని దైవభక్తిమయం చేస్తూ ఆ దైవాన్ని ఆవాహనం చేసి మనకి అవసరమైనటువంటి ప్రశాంతతని, దిగ్విజయం కలిగించేటువంటి శుభ సూచకాల్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసినందుకు ధన్యవాదాలు. మైనందున ముందుగా మన ఏ కార్యక్రమానికైనా మన భరతమాతను స్మరించుకోవడం కూడా మన కర్తవ్యంగా భావిస్తూ వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. జై హింద్. దయచేసి ఆసీనులు కండి. మరొకరు సార్ నమస్తే సార్, కూర్చోండి సార్. తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. దయచేసి అందరూ లేచి నిలబడదాం.
యజ్ఞాయ ఘాతం యజ్ఞవతయే దైవే.
తిరుమానుషాభ్యో నమామ్యాత వేదం దదామి సర్వేషాం జ్ఞాత వేదో విశిష్యతా విక్రతం వశోత్పతిః సంయోచామ్యాత వేదం సహస్రతం వశోత్పతిః సహస్రరూపిణ్యాభ్యాత వేదాయ చ వరదో సహస్రేషితాభ్యాత వేదాయ చ వరదోత్పతయే నమః.
పలకవలసింది కోరుతున్నాం.
వేదం తత్తురా వజిష్ఠతామ్యాత వేదాయ చ దేవిన్యామ్యాత వేదం తత్తురోవిదాభ్యాత వేద సహస్రేటితాయాత్సతం వయోతానాం ప్రజ్వాలాత్మసంవయోత్పతే సంయోజాభ్యాత వేదాయ చస్పతం వయోత్పతే సహస్రేటితాయ వయోత్పతే శుక్లాం వరదం
నమస్తే సార్. సిఐ గారిని జ్యోతి ప్రజ్వలన గావించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సాధ్యతే సర్వం దీపేన సర్వపాప తమోపహం సాక్షాత్ దీపం నమోస్తుతే.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం దైవబలం విద్యాబలస్వరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర వాసోదనుత్తరః తస్మై శ్రీ దేవోన్మతం వయోతాం విభూషణం వయోతాయ వజిష్ఠితాన్యాత వేదోత్పత్తిః సర్వాత్మకం దేవిన్యాధ్యాయతే.
అయినటువంటి సాంబశివరావు గారు మన ఫోటోగ్రఫీ మూలక పురుషుడైనటువంటి శ్రీ డాగురే గారి చిత్రపటానికి పుష్పమాల అలంకృతం చేస్తున్నారు.
ఓం శాంతి శాంతి శాంతి.
అందరూ తమ తమ కరతాళ ధ్వనులతోటి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తుంది.
సహనాభవతు సహ వీర్యం కరవామహే కవి కవీనాముపవత్సయంతయే. జ్ఞాత వేదోత్పత్తిః వజిష్ఠితామ్యాత వేదం తత్పురోవిద వికాస సంవజోతామ్యాత వేదాయ చ విజిష్ఠితాభ్యాత వేదం సంవ్యక్తజ్ఞాత వేదాయ చ మరదోత్పతయే నమామ్యతాం.
శ్రీ ప్రసాద్ గారు కూడా డాగురే గారిని పుష్పమాలాంకృతం చేసి పూలతో సత్కరిస్తున్నారు. ధన్యవాదాలు సార్.
శాంతి శాంతి శాంతి.
మాట్లాడండి.
ఓం శాంతి శాంతి శాంతి. సౌమ్యాభ్యాత వేదోత్పతిః నమః. వసిష్ఠితాన్యాత వేదం సంవ్యక్తాభ్యాయ కేవలం సర్వాత్మకం సౌకర్యామ్యాత వేదం తత్పురోవిదం విభూషణః సహసేటితాః విభూషణంతయే జయరాజ బ్రహ్మణాం బ్రహ్మణాధిపతే ఆనస్పందతామ్యం సంవ్యక్తాం సంయోజ ఆభ్యాత వేదోత్పత్తి నమః.
మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పట్టణ 3వ town police station circle inspector అయినటువంటి శ్రీ సాంబశివరావు గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా గౌరవపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ధన్యవాదాలు సార్. వారికి పుష్పగుచ్చంతో స్వాగతం పలకమని చెప్పి మన వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి పి ఫ్రాంక్లిన్ బాబు గారిని కోరుతున్నాను. అదేవిధంగా మన మరొక ముఖ్య అతిథి మన పట్టణంలో ప్రముఖ కలర్ ల్యాబ్ ప్రసాద్ ల్యాబ్స్ అధినేత అయినటువంటి శ్రీ గండికోట ప్రసాద్ గారిని కూడా వేదికలు అలంకరించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తూ వారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా మన కాబోయే అధ్యక్షులైనటువంటి మిత్రులు శ్రీ చైతన్య గారిని కోరుతున్నాను. ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఈ వేదిక పైన ఆసీనులు అవడానికి మన వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ పిల్లి ఫ్రాంక్లిన్ బాబు గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తూ స్వాగతం పలుకుతున్నాను. వారికి కూడా అదేవిధంగా శ్రీ చిక్కాల నాగరాజు గారిని కూడా వేదిక పైన ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. వారికి కూడా మిత్రులు ఎవరైనా పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. Thank you Nagaraj. వర్గానికి ప్రారంభం కాబోతున్నటువంటి ప్యానల్ వర్గానికి అధ్యక్ష స్థానాన్ని అధిష్ఠించబోతున్నటువంటి మిత్రులు శ్రీ చైతన్య గారిని వచ్చి తమ ముందు పలుకుల్ని సభాముఖంగా వెల్లడి చేయవలసిందిగా కోరుతున్నాను. కలిగిన వ్యక్తి, మంచి మిత్రులు. ధన్యవాదాలండి చైతన్య గారు. ఈ అంశంలో ఆఖరి అంశంగా వేదికపైకి కాబోయే కార్యదర్శి అయినటువంటి శ్రీ చిక్కాల నాగరాజు గారిని కూడా వేదికను అలంకరించి తమ స్థానంలో ఆశీనులు కావాల్సిందిగా గౌరవంగా కోరుతున్నాం. నాగరాజు గారికి మన మిత్రులు భరత్, ధన్యవాదాలు భరత్ గారు. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి మన కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా మన అధ్యక్షుల వారిని అప్పగిస్తున్నాను.
చైతన్య, ముందుగా ఈ నూతన కార్యవర్గం ఏర్పడినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందు పెద్దలకి మాట్లాడతారు.
ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన మన ఫోటోగ్రఫీ మిత్రులు, వీడియోగ్రఫీ మిత్రులు, సంబంధిత వృత్తుల్లో ఉన్న వాళ్ళందరికీ, ఎడిటర్స్, డిజైనర్లు అందరికీ కూడా నా ముందు మా కొత్త అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈ కొత్త కార్యవర్గాన్ని ఒకసారి మన ప్రెసిడెంట్గా మన చైతన్య గారిని, మన వ్యవస్థాపక గౌరవాధ్యక్షులుగా మన పిల్లి ఫ్రాంక్లిన్ బాబు గారిని దీనికి ప్రాధాన్యతగా మొట్టమొదటిసారి నుంచి కూడా ఆయనే అందరినీ ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీ అందరి సహాయ సహకారం కోసం మన ఈ సంఘం ఏం చేయటానికి ఏంటి అనేది మనం తర్వాత డిస్కస్ చేద్దాం. సభ్యులకి దీనివల్ల ప్రయోజనం ఏంటి, మన సంఘంలోనే ఎందుకు కొనసాగుతావాల్సి వచ్చింది, కొత్త సంఘం ఏర్పాటు కానీ గుర్తింపు ప్రభుత్వ గుర్తింపు ఎందుకు పొందాల్సి వచ్చింది అనేది కూడా మనం తర్వాత దీని గురించి మాట్లాడదాం. ముందు మన వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన పిల్లి ఫ్రాంక్లిన్ బాబు గారిని ఎన్నుకోవటం జరిగింది. తర్వాత ఫస్ట్ మన ప్రధాన అధ్యక్షులుగా మన చైతన్య గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్గా మన ఆనంద్ డిసోజా, ఒకసారి కనపండి ప్లీజ్. మన ఆనంద్ డిసోజా గారిని వేదిక ఎన్నుకోవడం జరిగింది. తర్వాత సెక్రటరీగా మన చిక్కాల నాగరాజు, సిహెచ్ నాగరాజు, జాయింట్ సెక్రటరీగా మన షేక్ రఫీ, ముందుకు రండి. ఒకసారి అందరికీ పరిచయం చేస్తున్నాను. ఏదన్నా తెలియక మాట్లాడితే కాస్త తెలిసి తెలియక క్షమించండి. నెక్స్ట్ ట్రెజరర్, మన అసోసియేషన్ ట్రెజరర్గా మొదటి నుంచి కూడా, ఇది కొత్త అసోసియేషన్ అయినా అనుభవపూర్వకంగా ఉన్న వ్యక్తి మన భరత్ గారు, కోశాధికారి భరత్ గారు. మొత్తం ఆయన అకౌంట్ ట్రాన్సాక్షన్స్ కానీ అన్నీ కూడా ఆయనే చూస్తున్నారు. ఇది వ్యవస్థాపక ముందు పై ప్యానల్లో ఉన్నటువంటి వ్యక్తులు. మన కార్యవర్గంలో ఏరియాల వైడిగా రోలర్స్ ఏరియాగా కార్యవర్గం పేర్లు రాసి ఉన్నాం కొంతమంది, అది మనం తర్వాత అనౌన్స్ చేద్దాం. సార్ వారికి మన పిఆర్ఓ, సారీ అసలు ముందు వ్యక్తిని మర్చిపోయాను, గోపి నాగవర్ధన్, ఉప్పలపాటి నాగ గోవర్ధన్ పిఆర్ఓగా ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది. అదే మన ప్రధాన అసోసియేషన్కి సలహాదారులుగా నేను, అంటే నా పేరు కాళేశ్వరి, కేవీ డిజిటల్స్, అలా కొనసాగుతూ ఉన్నాను. నెక్స్ట్ ముఖ్యంగా మన ఎన్ఎం డిజిటల్స్ అధినేత గిరీష్ బాబా గారు మన అసోసియేషన్ సలహాదారుడిగా. బాబు గిరీష్ ఎక్కడ, ఒకసారి పైకి లేవాలి, నలుగురు సమాముఖం అందరినీ కూడా మాకు ఇలాంటి వాళ్ళ సహాయ సహకారాలు అందరూ కూడా మా సంఘానికి అందిస్తూ తోడ్పాటుగా ఉంటారని కోరుకుంటూ మన ప్రసంగాన్ని కొనసాగించాలి. మొదటి నుంచి కూడా మనకు వ్యవస్థాపక ఎలా ఏర్పాటు చేసుకోవాలి దాన్ని గైడెన్స్ ఇచ్చుకుంటూ మన సలహాదారుడిగా మనకి సంచరిస్తున్నారు మన ఎన్ఆర్టీ శ్రీనివాసరావు గారు. ఒకసారి తమ కర్తాల దోళాలతో దాన్ని హర్షాన్ని. Thank you.
మన అధ్యక్షులైనటువంటి చిరంజీవి చైతన్య ఏం మాట్లాడకపోయినందుకు మీరు ఆశ్చర్యపోవద్దు. కొందరు మాటల మనిషి కాకుండా చేతల మనిషిగా ఉంటారు. ఆయన పేరు తగినట్లుగా ఒక చైతన్యానికి స్ఫూర్తి ప్రదాతలాగా ఉండి తను సాధించాల్సిన విజయాలు, తను చేయదలుచుకున్న కార్యక్రమాల్ని క్రియాశీలకంగా రాబోయే రోజుల్లో నిరూపించుకొని తన చైతన్యం అనే పేరు నిలబెట్టుకుంటారని చెప్పి ఆశిస్తూ అతనికి ప్రధానంగా అభినందనలు తెలియజేస్తూ మిగిలిన కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా రెండవ అంశమైనటువంటి లోగో ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా మనం సంతోషంగా జరుపుకుందాం. దయచేసి సిఐ గారు.
ఆభ్యాత వేదాయ చ వికరణతంబయోతాభ్యాత వేదోత్పతయే వింజత్కారతం సర్వాత్మకా భూతి బలివిచ్చద్దేశిత ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహ వీర్యం కవామహే కవి కవీనాముపవస్సయంతయే జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణాది హరి ఓం.
మనమంతా కూడా అభివృద్ధి పథంలో ఈ నాయకత్వంలో ముందుకి సాగుతూ మరెన్నో విజయాలను అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఆశిస్తూ ఈ శుభాకాంక్షలు మనం పరస్పరం తెలియజేసుకుందాం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ముఖ్య అతిథులకి ప్రత్యేక ధన్యవాదాలు, అందరికీ కృతజ్ఞతలు.
సభకు నమస్కారం. ఈరోజు వేద పండితుల వేద ఆశీర్వచనాలు పొంది చక్కగా the Andhra Palace photographers and videographers అసోసియేషన్ని మీరు ఇంత చక్కటి వాతావరణంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మా గౌరవ డిఎస్పి గారు యాక్చువల్గా ఈ కార్యక్రమానికి అటెండ్ కావాలి. సారు పోలీస్ అమరవీరుల దినోత్సవానికి సంబంధించి కార్యక్రమం జరగబోతూ ఉంది. దానికి ముఖ్య ముఖ్య పాత్ర మా సార్ది ఉంది. అందువల్ల అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి సార్ ప్లేస్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా నా మిత్రులు వాళ్ళందరూ కూడా సాంబశివరావు నువ్వు అటెండ్ అవ్వు అన్న. సార్ నేను ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను కదా అన్న. లేదు వాళ్ళు చాలా నాకు ముఖ్యులు, నువ్వు అటెండ్ అవ్వు, ఒక 10 నిమిషాలు నా టైం కేటాయించరా అంటే సో ఇక్కడికి రావడం అనేది జరిగింది. Sir I feel very happy. So photographers videographers మిత్రులతో పరిచయం ఫస్ట్ పోస్టింగ్ నుంచి కూడా ఉంది. మాకు నేరస్థల పరిశీలన జరిగే సమయంలో ఫోటోగ్రఫీ అదేవిధంగా వీడియోగ్రఫీ చేయాలి కాబట్టి తప్పనిసరిగా మీ సహాయ సహకారాలు పొందటం ఆనాటి ఫస్ట్ పోస్టింగ్ నుంచి ఇప్పుడు దాకా కూడా ఫోటోగ్రాఫర్ను వీడియోగ్రాఫర్ను పిలుస్తూ ఉంటాం. క్రైమ్ సీన్ని చక్కగా వీడియో తీయటం, అదే విధంగా ఫోటోగ్రఫీ తీయటం, అదేవిధంగా దర్యాప్తులో కూడా సాక్షిగా పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఆయన మేము కోర్టుల చుట్టూ ఎందుకు తిరగాలి అని ఫీల్ కాకుండా చాలామంది చాలా సందర్భాల్లో కేసులో సాక్షిగా కోర్టుకు అటెండ్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఒక అవినాభావ సంబంధం పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్కి ఉంటుంది. అదేవిధంగా ఈ రోజుల్లో మీరు చెప్తేనే పెళ్లి కొడుకు తాళి కడతాడు, మీరు చెప్తేనే జీలకర్ర బెల్లం పెడతాడు, పూజారి గారు పెట్టు పెట్టు అంటున్నా కూడా మీ పర్మిషన్ లేనిదే పెట్టడు. ఎందుకు చెప్తున్నానంటే ఇది చమత్కారంగా చెప్పినా, సో ఎంత పేద కార్మికుడైనా సరే తన కూతురు పుష్పవతి ఫంక్షన్ అయినప్పుడు లేదా పెళ్లి చేయాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఒక వీడియోగ్రాఫర్ను ఫోటోగ్రాఫర్ను తెచ్చుకొని ఆయనకున్నటువంటి ఆర్థిక స్తోమతను బట్టి కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేది జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం ఏం గమనించాలంటే ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్కి జీవనభృతి ఓకే, వాళ్ళు డెడికేటెడ్గా చేసుకుంటే జీవనభృతి బాగానే ఉంది. చక్కగా ఆల్బమ్ తయారు చేసి ఇవ్వాలన్నప్పుడు కూడా వాళ్ళు పెట్టుకునేటువంటి ఖర్చును బట్టి మంచి ఆల్బమ్ తయారు చేసి ఇవ్వటం, డిజిటల్ ఆల్బమ్స్ కూడా తయారు చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు డెడికేటెడ్గా సర్వీస్ చేస్తే మీ జీవనభృతి బాగుండేటువంటి అవకాశం ఉంది. దీనితో పాటు ఒక అసోసియేషన్గా ఏర్పడ్డారు కాబట్టి ఇందులో అందరూ ఆర్థికంగా స్థితిమంతులు అయి ఉండరు. ఓకే, కొంతమంది వెనకబడిన వాళ్ళు కూడా ఉంటారు. సో అసోసియేషన్ ముఖ్య లక్ష్యం ఏంటంటే కొద్దిగా ఎదిగిన వాళ్ళు వెనకబడిన వాళ్ళు కొద్దిగా ముందుకు లాక్కొని అందరూ సమన్యాయం, సమసమాజం ఏర్పాటు చేసుకునే విధంగా ఉండటం కోసమే అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ క్రమంలో ఏదైనా ఒక వ్యక్తి ప్రమాదానికి గురి కాబట్టం, అనుకోనటువంటి విపత్తు జరగడం, అలాంటి సందర్భాల్లో కూడా అసోసియేషన్ మేము ఉన్నామంటాం, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వటం, ఆదుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మనం అసోసియేషన్లు ఏర్పాటు చేసుకుంటాం. ఈరోజు తెలంగాణలో చక్కగా ఇంత ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నారు. అసోసియేషన్లో ఉన్నటువంటి ముఖ్యమైన కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీతిగా, నిజాయితీగా, డెడికేటెడ్గా ఈ సంస్థను నడిపి భవిష్యత్తులో రాబోయేటువంటి కమిటీ వారికి మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. మీ పిల్లలు ఈ సంపాదనతో మీ పిల్లల్ని చక్కగా చదివించుకొని వాళ్ళు మంచి ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వాలి, ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలి, మంచి డాక్టర్లు అవ్వాలి. ఈ ప్రొఫెషన్ బాగానే ఉన్నప్పటికీ మనకేంటంటే కోరిక ఎక్కువ ఉంటుంది. సో మీకు మంచి అవకాశం ఏంటంటే ఈ పెట్టుబడి మీ పిల్లల మీద పెట్టుకుంటే చక్కగా పిల్లలు చక్కగా ప్రయోజకులు అవుతారు. సో వచ్చిన రూపాయిని సద్వినియోగం చేసుకున్నప్పుడే మన నెక్స్ట్ జనరేషన్ మనం ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు ముందుకెళ్తారని కోరుకుంటూ డిఎస్పీ గారి స్థానంలో నాకు ఇంతటి చక్కని అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
అధినేత ప్రసాద్ గారికి ముందుగా నా నమస్సుమాంజలి. తర్వాత నాతోటి మిత్రులు, ఫోటోగ్రఫీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ఈ అసోసియేషను ప్రారంభించటానికి అందరూ సహకరించారు. మరియు ఈ యొక్క దినదినాభివృద్ధి చెందుతూ ఈ అసోసియేషన్ అన్ని విధాల జనాలందరికీ, అది మన అసోసియేషన్ సభ్యులందరికీ తోడ్పాటు అందించి వారు కోరిన విధంగా వారి వారి యొక్క కార్యక్రమాలన్నీ చేస్తూ అందరికీ అన్ని విధాల సహకారం అందించాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ మరియు నాతోటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నానండి.
గిరీష్ రండి, పెద్దవాళ్ళు
సీతమ్ముడు రావాలి.
నలుగురు రావాలి.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. మన కాళేశ్వరి గారిని కోరుతున్నాను. కరతాళ ధ్వనులు. పట్టుకో. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు సార్. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియై ప్రతిష్టతి.
సర్వాత్మకాధ్యాయతే భవతు. సహస్రరూపిణ్యాధ్యాయ మమ.